హలో ఎవ్రీవన్, మన కొత్త కథ మనసు మాటవినదు ఎపిసోడ్ 1. బ్రేకింగ్ న్యూస్. డబ్బుంటే అవిటివాడికి కూడా ఐశ్వర్యరాయ్ దొరుకుతుంది అన్నట్లు రెండు కాళ్ళు కోల్పోయి వీల్ చైర్కే పరిమితమైన బిజినెస్ మ్యాన్ షణ్ముఖ్ భరద్వాజ్కి సహస్ర అనే అందమైన అమ్మాయితో త్వరలో పెళ్ళి అంటూ ఒక న్యూస్ ఛానల్లో యాంకర్ హై పిచ్లో చదువుతోంది. ఆ న్యూస్ విని హాస్పిటల్లో అవుట్ పేషెంట్స్ను చెక్ చేస్తున్న సహస్ర షాక్ అయిపోయింది. టీవీలో తన ఫోటో పేరు వస్తుంటే ఆమెకు విపరీతమైన కోపం వచ్చేసింది. అసలు నా ప్రమేయం లేకుండా నాకు పెళ్లి చేయడం ఏంటి అని మనసులో అనుకుంటూ ఇంటికి బయలుదేరింది సహస్ర. ఆమె ఇంట్లోకి అడుగు పెట్టుతుండగానే సవితి తల్లి కావేరి దగ్గరకు వచ్చి సహస్ర నోట్లో స్వీట్ పెడుతూ, రామ్మా, నీకోసమే వెయిట్ చేస్తున్నాం, నీకు మంచి పెళ్లి సంబంధం కుదిరింది అని సంతోషంగా చెప్పింది. ఆమె చేతిని విసిరికొట్టి, అసలు ఎవరినడిగి నా పెళ్లి చేస్తున్నారు అని కోపంగా అరిచింది సహస్ర. ఏంటే నోరులేస్తుంది, నీ పిన్ని మాటకే ఎదురు సమాధానం చెప్తావా, ఏం చూసుకునే నీకింత పొగరు అని అరుస్తూ అక్కడికి వచ్చాడు సహస్ర తండ్రి మహేంద్ర. ఇంకా నా పీజీ అవ్వలేదు, అయినా ఎవరిని అడిగి సంబంధం ఫిక్స్ చేశావ్, నేను ఈ పెళ్లి చేసుకోను అని కోపంగా అరిచింది సహస్ర. ఎందుకమ్మా అలా అంటావు, మీ నాన్న నీ మంచికే చెప్తున్నారు, చాలా మంచి సంబంధం అది, చేసుకో అని మృదువుగా చెప్పింది కావేరి. ఎప్పుడూ లేనిది ఆమె అంత ప్రేమగా నటించడం చూసి, ఓహో, మరి అంత మంచి సంబంధం అయితే నాకెందుకు ఇచ్చి చేస్తున్నారు, మీరు ముద్దు కూతురు క్రాంతి ఉంది కదా, దానికే ఇవ్వండి అని విసురుగా అంది సహస్ర. చిచి, అలాంటి అవిటివాడిని, మొహంలో కళ కూడా లేని వాడిని క్రాంతికిచ్చి ఎందుకు చేస్తాను, నోరు మూసుకొని తల వంచుకొని తాళి కట్టించుకో అని కోపంగా అరిచాడు మహేంద్ర. అతని వైపు శాంతంగా చూసి, మీరుండండి, ఎందుకంత కోపం అని మహేంద్రకు చెప్పి సహస్ర వైపు తిరిగి, అమ్మా సహస్ర, మీ నాన్న చెప్పింది పట్టించుకోకు, పెద్దమ్మాయిని ఇంట్లో పెట్టుకొని చిన్నమ్మాయికి పెళ్లి చేయలేం కదమ్మా, అయినా అంతా నీ మంచికే, ఈ పెళ్ళి ఒప్పుకో అంటూ నచ్చి చెప్పింది కావేరి. ఆమె తేనె పూసిన కత్తిలాంటి మాటలకు సహస్ర సహనం కోల్పోయింది. అటు మహేంద్ర కావేరీలు జరిగిన విషయం గుర్తు చేసుకున్నారు. కొన్ని రోజుల క్రితం క్రాంతి కోసం ఈ సంబంధం వచ్చింది. అంత పెద్ద ఫ్యామిలీలోకి తమ కూతురు కోడలుగా వెళ్తుంది అని తెలిసి దంపతులిద్దరూ ఎంతో సంతోషపడ్డారు. కానీ షణ్ముఖ్ భరద్వాజ్ అవిటివాడని, ఒక కురూపి అని తెలుసుకొని క్రాంతి గొంతు కోయడం ఎందుకనుకున్నారు. అయినా సరే మహేంద్రకు ఆ డబ్బు మీద ఆశ తగ్గలేదు. అందుకే సహస్రను ఆ ఇంటికి కోడలిగా పంపి ఆమె ద్వారా తన బిజినెస్ డెవలప్ చేసుకోవాలని సంబంధం ఓకే చేసేశాడు. అందుకే ఇప్పుడు సహస్రను ఇంత బలవంతం చేస్తున్నాడు. మహేంద్ర కావేరీల మాటలు విని కోపంతో ఊగిపోతూ, ఓహో, మీ ముద్దుల కూతురికో న్యాయం, నాకో న్యాయమా, ఛీ, నువ్వు కూడా ఒక తండ్రివేనా అని అరిచింది సహస్ర.
అవును, నీ తండ్రిని కాబట్టే అంత పెద్ద ఫ్యామిలీకి ఇస్తున్నాను. నువ్వు ఇలానే పెళ్లి చేసుకోను అని గొడవ చేస్తే అక్కడ మీ అమ్మ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, ఆలోచించుకో అని సీరియస్గా చెప్పాడు మహేంద్ర. సహస్ర చిన్నప్పుడే భార్య వైశాలిని కాదని కావేరితో ప్రేమలో పడ్డాడు మహేంద్ర. అప్పుడే అతనికి కావేరి ద్వారా ఇంకో కూతురు కూడా ఉందని, ఆమె పేరు క్రాంతి అని, సహస్ర కన్నా క్రాంతి కేవలం నెల రోజులు మాత్రమే చిన్నదన్న విషయం కూడా వైశాలికి తెలిసింది. ఒకేసారి అన్ని షాకింగ్ న్యూస్లు తెలిసి తట్టుకోలేక డిప్రెస్ అయిపోయింది వైశాలి. మహేంద్ర మాటలకి సహస్ర మనసు విరిగిపోయింది. కానీ ఎప్పుడైతే మహేంద్ర తన తల్లి విషయం బయటికి తెచ్చాడో అప్పుడే ఆమెలో కంగారు మొదలైంది. మహేంద్ర వైపు అసహనంగా చూసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మ ఎక్కడుంది? ఏం చేస్తుంది? ఎలా ఉంది? అని కంగారుగా ప్రశ్నల వర్షం కురిపించింది. తాను ఉపయోగించిన ట్రంప్ కార్డ్ వర్క్ అవుతుందని సంతోషపడుతూ, నా దగ్గరే ఉంది, నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే మీ అమ్మని కలవచ్చు, లేదంటే శవం కూడా కనపడకుండా చేసేస్తాను అని బెదిరించాడు మహేంద్ర. ఏంటి అమ్మ పేరు చెప్పి బెదిరించాలని చూస్తున్నావా? నువ్వు ఎన్ని చెప్పినా నేను ఈ పెళ్లి చేసుకోను అని కోపంగా అంది సహస్ర. సరే ఒప్పుకోవద్దు, నేనొక్క కాల్ చేస్తే అక్కడ మీ అమ్మ క్షణాల్లో బూడిదైపోతుంది. చేయమంటావా? నీకు మీ అమ్మ కావాలో నీ పంతం నెగ్గాలో తేల్చుకో అని సీరియస్గా ఫోన్ బయటికి తీస్తూ అడిగాడు మహేంద్ర. మా అమ్మ నీ దగ్గరే ఉందని నేనెలా నమ్మాలి అని కోపంగా అడిగింది సహస్ర. ఈలోపు తన ఫోన్ గ్యాలరీ ఓపెన్ చేసి సహస్ర చేతిలో పెట్టాడు మహేంద్ర. వైశాలికి పిచ్చి పట్టింది అని, అందుకే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. కానీ ఒక నెల రోజుల క్రితం ఆమె కనిపించకుండా పోయిందనే వార్త తెలిసింది. దాంతో తల్లి ఏమైందో అని సహస్ర కంగారు పడని రోజే లేదు. అలాంటిది ఇప్పుడు తల్లి ఇలా నిస్సహాయ స్థితిలో ఉండడం చూసి సహస్ర మనసంతా ఎమోషనల్గా మారిపోయింది. ఇంతకుముందు మహేంద్ర చెప్పిన మాటలు విని, చిన్నప్పుడే మా అమ్మని వదిలి వేరే పెళ్లి చేసుకున్నవాడు ఇప్పుడు నేను ఏమైనా అటు ఇటు మాట్లాడితే నిజంగానే అమ్మను ఏదో ఒకటి చేసేస్తాడు. ఇప్పుడు అమ్మ కోసమైనా సరే నేను ఈ పెళ్లి చేసుకోవాలి అని మనసులో అనుకుంది సహస్ర. చాలాసేపటి నుంచి ఆమె మౌనంగా ఉండడం గమనించి, ఏంటి మరి ఈ పెళ్ళికి ఒప్పుకున్నట్టేనా అని అడిగాడు మహేంద్ర. అది విని ముభావంగా తలాడించి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సహస్ర. అది చూసిన మహేంద్ర కావేరీలు వంకరగా నవ్వుకున్నారు. వారం తిరిగేలోపే సహస్ర పెళ్లి రోజు వచ్చేసింది. సింపుల్గా చేయాలనే ఉద్దేశంతో చాలా తక్కువ మంది అతిథులను పిలిచారు. అబ్బాయి ఎలాంటి వాడో అనే భయంతో గౌరీ పూజలో కూర్చుంది సహస్ర. ఆమెకి ఇప్పటి వరకు పెళ్లి కొడుకు ఫోటో కానీ అతను ఎలా ఉంటాడు అని కానీ చెప్పలేదు. దాంతో ఎలా అయినా అతని గురించి తెలుసుకోవాలన్న కుతూహలం ఆమెకు ఎక్కువయింది. ఈలోపు పెళ్లి కుమార్తెను తీసుకురండి అంటూ పంతులు గారి పిలుపు విని సహస్ర గుండెల్లో దడ మొదలైంది.
కాసేపట్లో ఆమెను బుట్టలో తీసుకొని వెళ్ళి పీటల మీద కూర్చోపెట్టారు. తల దించుకొని బుట్టలో కూర్చున్న సహస్ర చాలాసార్లు పెళ్లి కొడుకుని చూడాలని తలెత్తి ప్రయత్నం చేసింది. కొన్నిసార్లు కావేరి ఆపితే ఇంకొన్నిసార్లు ఆమెకు మధ్యలో ఉన్న తెర అడ్డపడింది. జీలకర్ర బెల్లం పెట్టుకునే సమయంలో కూడా సహస్రకి ఎత్తులో ఉన్న పెళ్లికొడుకు కనిపించలేదు. ఏంటిది? MCA మూవీలో ఒకే ఇంట్లో ఉంటూ కూడా నాని సాయి పల్లవిని చూడనట్టు నేను కూడా ఈ అబ్బాయి మొహాన్ని చూడలేకపోతున్నాను అని మనసులో అనుకుంది సహస్ర. తాళి కట్టే ముహూర్తానికైనా చూద్దామని అనుకుంది. కానీ సరిగ్గా అదే టైంకి కరెంటు పోయింది. అంత జరిగినా అక్కడున్న వాళ్ళు ఎవ్వరూ ఆ విషయం పట్టించుకోలేదు. సరిగ్గా ముహూర్తం టైంకే ఇలా అయిందేంటి? అంతేలే, ఈ పెళ్లితో నా జీవితం కూడా పూర్తిగా అంధకారంలోకి వెళ్ళిపోయింది అని విరక్తిగా నవ్వుకుంది సహస్ర. పెళ్లి తంతు పూర్తయిన తర్వాత అందరూ షణ్ముఖ్ ఇంటికి చేరుకున్నారు. కానీ ఆమెను అక్కడే వదిలి అసిస్టెంట్ సహాయంతో అతను వీల్ చైర్లో లోపలికి వెళ్ళిపోయాడు. అతన్ని చూసి ఫ్యూచర్లో ఊపిరి సినిమాలో నాగార్జునకి కార్తీ సేవలు చేసినట్టే నేను కూడా మా ఆయనకి సేవలు చేయాలేమో, ఇక నా క్యారెక్టర్ తమన్నాదో కార్తీదో అర్థం కావట్లేదు అని తల కొట్టుకుంది సహస్ర. ఆ ఇంట్లో కొత్త కోడలుగా అడుగుపెట్టిన తనని పట్టించుకునే దిక్కు లేదు. అది చూసి చిన్నగా నిట్టూర్చి, నా లైఫ్ ఏంటో సడన్గా మారిపోయింది. ఆ ఇంట్లో ఒక రకంగా సతాయిస్తే ఈ ఇంట్లో ఇలా సైలెంట్గా ఉండి అసలు ఎవరూ పట్టించుకోవడం లేదు. కనీసం మాట్లాడడానికి మనుషులు కూడా లేరేంటి? ఏక్ నిరంజన్ సినిమాలో ప్రభాస్ లాగా నేను కూడా ఎక్కడైనా ఏక్ నిరంజనే అనుకుంటా అని తనలో తాను అనుకుంటూ భారంగా నిట్టూర్చి ఎటు వెళ్ళాలో అర్థం కాక చుట్టూ చూసింది సహస్ర. అప్పుడే ఆమెకి టీపాయ్ మీద మూవీ మ్యాక్సిస్ కనిపించాయి. అబ్బో, ఈ ఇంట్లో ఎక్కడ చూసినా సైలెన్సే ఉందనుకున్నాను. సినిమాలు చూసి ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారా ఏంటి? పోనీలే, ఇవి చదివైనా రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటూ ఒక మ్యాగజైన్ తీసుకుంది సహస్ర. నా లైఫ్లో కనిపించిన ఒక్కో సీన్ మీమర్స్కి కానీ ట్రోలర్స్కి కానీ ఇస్తే కొన్ని వేల మీమ్స్ క్రియేట్ అయిపోతాయేమో. అయినా ఎవరికో అవకాశం ఇవ్వడం ఎందుకు, అదేదో నేనే క్రియేట్ చేస్తే పోతుంది కదా అనుకుంటూ ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసింది సహస్ర. ఈ పెళ్లితో నా లైఫ్లో ఎలాగో స్మైల్ మిస్ అయిపోతుంది, అట్లీస్ట్ ఈ వర్చువల్ వరల్డ్లో అయినా స్మైల్ చేస్తూ ఉంటాను అనుకుంటూ స్మైలీ సితారా అనే పేరుతో అకౌంట్ క్రియేట్ చేసింది. అకౌంట్ క్రియేట్ చేసిన మరుక్షణమే ఫాలోవర్స్ లేరని, లైక్స్ లేవని ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోస్ పెట్టకుండా ఆపేస్తున్నారా? అలాగే కష్టాలు వచ్చాయని మనం కూడా అక్కడే ఆగిపోకూడదు, ఎప్పుడూ రాకెట్లా ముందుకు దూసుకుపోవాలి అంతే అని ఒక కోట్ పెట్టి స్మైల్ యాడ్ చేసి వెంటనే దాన్ని పోస్ట్ చేసింది సహస్ర.
వెంటనే ఆమెకు టింగ్ అంటూ ఒక నోటిఫికేషన్ వచ్చింది. అందులో ఒక వ్యక్తి తన పోస్ట్కి లైక్ కొట్టి, వరుసగా ఫ్లాప్ వచ్చిన డైరెక్టర్స్కి కూడా మెగాస్టార్ మూవీ ఛాన్స్ వచ్చినట్టు లైఫ్లో మనకు కూడా చాలా మిరాకిల్స్ జరుగుతాయి అని పెట్టారు. అది చూసి చిన్నగా నవ్వుకొని ఆ కమెంట్ని లైక్ చేసి ఫోన్ పక్కన పెట్టేసి సోఫాలో తలవాల్చింది సహస్ర. ఎలానో పెళ్ళైంది కాబట్టి ఇంతకుముందు షణ్ముఖ్ వెళ్ళిన రూమ్లోకే వెళ్దామని ఆ రూమ్ డోర్ తీసుకొని వెళ్ళింది. అక్కడ వీల్ చైర్ కానీ షణ్ముఖ్కి సంబంధించిన వస్తువులు కానీ ఏమీ లేవు. పైగా బెడ్ మీద ఒక వ్యక్తి పడుకొని ఉన్నాడు. అతని వైపు బ్లాంక్గా చూస్తూ, సారీ, నేను రాంగ్ రూమ్కి వచ్చినట్టున్నాను అని వెనక్కి వెళ్ళబోయింది సహస్ర. అది విని, లేదు, నువ్వు రావాల్సిన చోటికే వచ్చావు, ఇలా రా అని పిలిచాడు షణ్ముఖ్. ఆ మాటలకు ఉలిక్కిపడి ఏదో ఆలోచిస్తూ ముందుకు నడిచింది సహస్ర. ఆమె తన దగ్గరకు వచ్చిన వెంటనే అతనికి ఒక ప్రత్యేకమైన పరిమళం వచ్చింది. అది తనకు బాగా పరిచయం ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే షణ్ముఖ్ సహస్ర ఇద్దరూ ఇంతకుముందు కలిశారు. కానీ ఆ విషయం వాళ్ళకి కొంచెం కూడా ఐడియా లేదు. ఆ రూమ్లో డిమ్ లైట్లో తన భర్త మొహం చూడగానే సహస్ర మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే బయట ప్రపంచానికి షణ్ముఖ్ ఒక ఆవిటివాడు, కురూపి. కానీ ఇప్పుడు అందుకు కంప్లీట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. ఇదేంటి, ఊపిరి సినిమాలో నాగార్జున ఉంటాడు అనుకుంటే మన్మధుడు సినిమాలో నాగార్జునలా ఎదురొచ్చాడు, అసలు ఇతనెవరు అని మనసులో ఆశ్చర్యంగా అనుకుంది సహస్ర. ఇంతవరకు ఆమె అంత హ్యాండ్సమ్గా ఉన్న వ్యక్తిని చూడలేదు. ఒక్క క్షణం పాటు ఆమెకు వేరే రూమ్లోకి వచ్చానా అన్న డౌట్ కూడా వచ్చింది. Welcome Mrs Sahasra, welcome to Bharadwaj family అంటూ నవ్వుతూ పలకరించాడు షణ్ముఖ్. సహస్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. Shanmukh Bharadwaj, I'm your husband అని చాలా కూల్గా నవ్వుతూ అన్నాడు షణ్ముఖ్. అది వినగానే కరెంట్ షాక్ కొట్టిన దానిలా చూస్తూ ఉండిపోయింది సహస్ర. ఏంటి సహస్ర, వీల్ చైర్లో పడుండాల్సిన వాడు ఇలా నుంచున్నాడేంటా అని ఆలోచిస్తున్నావా అని వెటకారంగా అడిగాడు షణ్ముఖ్. మీరింత ఫిట్గా ఉండి కూడా ఎందుకు హ్యాండిక్యాప్డ్ పర్సన్లా యాక్ట్ చేస్తున్నారు అని అయోమయంగా అడిగింది సహస్ర. ఆ ప్రశ్న విని చిన్నగా నవ్వి, నా సీక్రెట్స్ తెలుసుకోవాలని ట్రై చేయకు సహస్ర, అది నీకే రిస్క్ అవుతుంది అని వార్నింగ్ టోన్లో చెప్పాడు షణ్ముఖ్. సహస్రాన్ని చూసిన షణ్ముఖ్కి ఏవో పాత జ్ఞాపకాలు మైండ్లో ఫ్లాష్ అయ్యాయి. కానీ వాటికి క్లారిటీ లేదు. ఆ డౌట్ తీర్చుకోవాలని, మనం ఇంతకుముందు ఎప్పుడైనా కలిసామా అని అడిగాడు.
అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉండిపోయిన సహస్ర అతని మాటలకు తేరుకొని, లేదు, మనం ఇంతకుముందు ఎప్పుడూ కలవలేదు అని చిన్నగా అంది. అతని మొహాన్ని అలానే చూస్తూ, అయినా నువ్వు సినిమా హీరోలా ఉన్నావు స్వామి, ఒకసారి చూస్తే మర్చిపోయే మొహమా నీది అని మనసులో అనుకుంది సహస్ర. ఈలోపు షణ్ముఖ్ మెల్లిగా సహస్ర దగ్గరకు వచ్చాడు. అప్పటికే ఆలోచనల్లో ఉన్న సహస్ర అతన్ని అంత దగ్గరగా చూసి కొంచెం కంగారు పడింది. ఆమె పెదవులు వణుకుతున్నాయి. ఆమెను అలా చూస్తూ ఉంటే బాగా ముద్దొచ్చి సహస్ర నడుం చుట్టూ చేయి వేసి బలంగా దగ్గరికి లాక్కున్నాడు. దాంతో ఆమెకు ఊపిరాగినట్టు అనిపించింది. సహస్ర అదురుతున్న పెదవుల దగ్గరకు వెళ్ళాడు కానీ సడన్గా మెడ మీదకు వెళ్ళి అక్కడ గట్టిగా రక్తం వచ్చేలా కొరికాడు షణ్ముఖ్. దాంతో ఆమెకు విపరీతంగా నొప్పి పెట్టేసి ఆ అంటూ అరిచి కోపంగా అతని వైపు చూసింది సహస్ర. ఆమె ఏదో అడిగే ముందే వెళ్ళి సోఫాలో పడుకో అని ఆర్డర్ వేశాడు షణ్ముఖ్. ఆ మాటలు విని అతన్ని సూటిగా చూసేసరికి ఆ కళ్ళల్లో ఎలాంటి ఫీలింగ్ కనిపించలేదు. అసలేంటి మనిషి, నా గురించి ఏమనుకుంటున్నాడు అని కోపంగా మనసులో అనుకుంది సహస్ర. షణ్ముఖ్ మాత్రం ఆమె చేస్తున్న పనులు గమనిస్తూనే ఉన్నాడు. ఇంత చిన్న ఏజ్లోనే వరల్డ్ క్లాస్ బిజినెస్ మ్యాన్ అయ్యాడు, కానీ ప్రపంచం ముందు అవిటివాడిలా వేషం వేస్తున్నాడు. పైకి స్మార్ట్గా కనిపిస్తున్న చాలా డేంజరస్ పర్సన్లా ఉన్నాడు అని ఆలోచిస్తూ అతనితో వాదించకుండా ఒక బెడ్షీట్ తీసుకొని సోఫా దగ్గరికి వెళ్ళిపోయింది సహస్ర. ఆమె పడుకోవడం చూస్తూ, నువ్వు ఈ బెడ్రూమ్లోకి రావడం ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ టైం అవ్వాలి, ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో అని సీరియస్గా అన్నాడు షణ్ముఖ్. అది విని ఏ ఎందుకు అని అయోమయంగా అడిగింది సహస్ర. ఆ మాటలకు గట్టిగా నవ్వుతూ, ఎందుకా, నీ పెళ్ళి జరిగినప్పుడు వీల్ చైర్లో ఉన్నవాడు ఇప్పుడు ఇంత ఫిట్గా ఉన్నాడు అంటే ఎలా నమ్మేశావు నువ్వు? అంటే వాడే నేను అనుకున్నావా? ఇంత అమాయకంగా ఉంటే ఎలా అని కళ్ళెగిరేసి అడిగాడు ఆ వ్యక్తి. అది విని సహస్ర మనసులో భయం మొదలైంది. అవును కదా, పెళ్ళి మొత్తం వీల్ చైర్ మీదే జరిగింది. అలాంటిది ఈ అబ్బాయి ఎవరో తనే షణ్ముఖ్ అంటే ఎలా నమ్మేశాను నేను? అసలు నా చుట్టూ ఏం జరుగుతోంది? నేను పద్మవ్యూహంలో చిక్కుకున్నానా అని కంగారుగా మనసులో అనుకుంటూ అడుగులు వెనక్కి వేసింది సహస్ర. ఆమె డోర్ దగ్గరికి వెళ్ళేసరికి మెరుపు వేగంతో దగ్గరకు వచ్చి ఆమె చేయి పట్టుకొని, ఏంటి పప్పా వెళ్ళిపోతున్నావు? ఎలానో ఫస్ట్ నైట్కి ప్రిపేర్ అయ్యి వచ్చావు కదా, ఆ పని కానిద్దాం పదా అంటూ ఆమెను విసుగ్గా దగ్గరికి లాక్కున్నాడు ఆ వ్యక్తి. ఆ మాట విని సహస్ర ఒళ్ళంతా భయంతో వణికిపోయింది. అతని వైపు కంగారుగా చూసింది.